హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వాళ్ళ కూతురు వాళ్ళు వచ్చారండి, వంట చేశాను. అంటే రోజు చేస్తాను, ముసలామె ఉంటుంది కాబట్టి మితంగా చేస్తాను, కానీ ఈరోజు కొంచెం ఎక్కువ. చూడండి, ఇప్పుడు ఈ డీస్ నిండుగా పోయాలా. ఇవి వచ్చి పెప్సీలు, సలాత, మన నిమ్మకాయ ఊరగాయ. తర్వాత వచ్చి మా ముసలామె గిన్నె. కొంచెం ఈరోజు కలర్ వేసానండి వైట్ అన్నంలో, కొంచెం కలర్ కలర్గా బాగుంటుందని. ఆ డీస్లో ఉండేది మా ముసలాంకి, ఇవి వాళ్ళకి పెప్సీలు. ఇవి చూడండి, ఈ డీస్లో అన్నము. ఓకేనండి, బాయ్ అండి. అందరు ఖచ్చితంగా నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, అట్లాగే కామెంట్ పెట్టండి, అట్లాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ అండి.